తర్వాత ఇక ఇక రాబోయేవి కొంతమందికి తెలియదేమో, కొంతమందికి తెలుసు. పోటీ చేసిన వాళ్ళకి ఏ ఎలక్షన్లో మెంబర్గా పోటీ చేయనీరు, సర్పంచ్గా పోటీ చేయనీరు, కౌన్సిలర్గా పోటీ చేయనీరు. ఒత్తిడి నేను అనగానే ఇంకా వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళిపోయి ఆ ఇంట్లో పింఛన్లు ఉన్నాయా, ఆ ఇంట్లో ఏమున్నాయి చూసుకొని వాళ్ళ అన్న ఉద్యోగం, తమ్ముడు ఉద్యోగం ఇవన్నీ రాబోయే చెప్తున్న కష్టాలు. ఇప్పటి నుంచే ఎవరినైతే మనం పోటీ పెట్టాలనుకుంటామో ఒక ఊర్లో ఇది ఓసీ ఇది లేకపోతే ఈ వార్డు బీసీ అవుతుంది, ఏదో ఒక ఐడియా ఉంటుంది మనకి. నలుగురిని ఐదుగురిని సెలెక్ట్ చేసుకొని ఎవరైనా ఒకటే మన పార్టీలో నలుగురు ఐదుగురిని సెలెక్ట్ చేసుకొని ఈయన ఇబ్బంది పెడితే ఈయన, ఈయన ఇబ్బంది పెడితే ఈయన అనే విధంగా చేసుకోము. ఎందుకంటే మనం నీటి సంఘాల్లో చూసాం మేము ఒక్కొక్క దానికి నలుగురిని పెట్టాల్సి వచ్చింది. సరే చర్చ ఒక రోజు మన జగన్ గారి ఎలక్షన్లో ఈ దరిద్రపు ఎలక్షన్లు ఎందుకులే, నీటి సంఘాలు అసలు దానికి ఫండ్స్ లేవు, పాడు లేవు, ఎత్తేసాడు కాబట్టి సరిపోయింది. కానీ ఈయన పెట్టేది సాయంత్రం అన్న మా అమ్మ పింఛన్ తీసేస్తారంట, నెలకు నాలుగు వేలు పోతున్నాయి, ఆమె తగాదు పెట్టుకుంటుంది, నేను పోటీ చేయనని. మళ్ళీ మధ్యాహ్నం పోయి ఈయన పెట్టేది, ఈయన పెడితే వీళ్ళమ్మ ఆయన ఉద్యోగం చేస్తున్నాడు, ఆయన ఎక్కడికో మారుస్తా ఉంటే ఆయన ఫోన్ చేసారా నువ్వు ఉండగా నేను ఇబ్బంది పడుతాను, మళ్ళీ ఈయన పెట్టేది. అంటే అంత చేశారు. దీనికి ఎందుకు చేయరు, సర్పంచులకు ఎంపీటీసీలకు ఎందుకు చేయరు అనుకుంటున్నారు. మన శాఖ అంతా దాని మీద ఉండాలి, మన దృష్టి అంతా దాని మీద ఉండాలా. తర్వాత మన కార్యకర్తల జోలికి ఎవరి జోలికి వచ్చినా కూడా మనందరం మెయిన్ మెయిన్ వాళ్ళం పది మంది రెడీగా అక్కడికి పోయి వాలేటట్టు ఉండాలి. నాలుగు ఐదు అటాక్లు ఇస్తే ఆటోమేటిక్గా పోలీసు వాళ్ళు తగ్గుతారు, అవతల రాజకీయ నాయకులు తగ్గుతారు, సమాజం చూస్తుంటది కాబట్టి సిగ్గుతో కొంత తగ్గుతారు. ఎవరు గోళ మనకెందుకు, లేదా శంకర్నే కదా రాత్రి తీసుకుపోయింది, లేకపోతే ఇంకొక అంజిరెడ్డినే కదా అనుకుంటే కార్యకర్తలు డల్ అయిపోతారు. మనం అది ఆ పూటకి మనకి నాయకత్వానికి కష్టం అనిపించవచ్చు, కానీ మనోధైర్యాన్ని ఇచ్చేది ఉంటుంది. అట్లా మనకేదైనా జరిగితే మన వాళ్ళు అండగా ఉండాలని వాడు కూడా గట్టిగా ఎదురు తిరుగుతాడు, ఆ ఊర్లో వాడు కానీ ఆ వార్డులో వాడు కానీ. ఎక్కడ వెనక తగ్గద్దు, ఎక్కడ దిగజారొద్దు. మనం ముఖ్యంగా ఇందాక రవి గారు చెప్పినట్టు మనం తప్పు చేయనే వద్దు. తప్పు చేస్తే సహాయం చేసే పనే లేదు. మనం దొంగతనం చేసి అధికారంలో లేము, అది ఏ సిఐ దగ్గరికి ఏఎస్ఐ దగ్గరికి పోయి మాట్లాడాలి అంటే రీజన్ అయితే మన కరెక్ట్ అయితే ఎందాకైనా పోదాం. ఇదే మీకు మనోధైర్యం. అందాక ఎవరు అడిగాడు ఏం మనోధైర్యం కావాలంటే ఇదే మనోధైర్యం. ఇంకో ఆయన ఫ్లెక్సీలు అన్నాడు, వాడికి ఇరవై ఎనిమిదో తారీఖు మహానాడు అవతల పార్టీ వాడికి, మనకి ఇరవై ఐదు విస్తృత స్థాయి సమావేశం ఫ్లెక్సీలు మనం కట్టేది.
వాళ్ళు ఇరవై ఏడు నుంచే ఉంటారులే.
అలా ఇరవై ఐదు నుంచే కట్టుకొని మన పల్లె మన ఆహా, ఫ్లెక్సీలు ఉంటాయి.
వాళ్ళు వెళ్ళిపోతారు. మన ఈ ఫ్లెక్సీలు వేసుకోవచ్చు అన్న.
అందుకనే చెప్తుంది, మీరు అటువంటి ఏం పెట్టుకోవద్దు. ఫ్లెక్సీ కట్టనీయలేదని అంటే మా మన పెద్దల దృష్టికి తీసుకొని రండి. శంకర్ అధ్యక్షుడు ఉన్నాడు, మన కౌన్సిల్లో మన నాయకుడు ఉన్నాడు ఇమ్రాన్ గారు, రవి దృష్టికి తీసుకురండి. మా మండలాలు అయితే ఇందాక మా రవి చెప్పినట్టు రెండు మండలాల్లో పల్లెటూళ్ళు పెద్దగా ఏం పట్టించుకోరు, కానీ టౌన్లోనే ఏదన్నా ఎవడన్నా ఎక్కడో కోతి చేష్టాలు చేస్తే చేయొచ్చు. నలుగురు కనప ఆ కట్టేదేదో ఒకటి కట్టినాయి, రెండు కట్టినాయి, నలుగురు కనపడేటట్టుగా యాభై డివిజన్లో కట్టాల్సిందే. ఒక సిస్టమ్ పెట్టుకోండి, యాభై డివిజన్లో రెండు కట్టుకోండి, మూడు కట్టుకోండి, ఒక్కటైనా కట్టాల్సిందే. గ్రామాలు అంటే దీనికేం పెద్దగా పని లేదు, ఆ ఊరు నుంచి నలుగురు, ఆ ఊరు నుంచి నలుగురు అంటే ఆ ఊర్లో కట్టేది ఏముంటుంది. కడితే మేము కూడా కొత్తపట్నం బస్ స్టాండ్లో వచ్చే వాళ్ళకి స్వాగతం అని ఇటు ఒకటి, ఈత ముక్కల మందు నుంచి వచ్చే వాళ్ళకి ఈ పెళ్ళూరు ఈ ఇక్కడ సంఘమిత్ర దగ్గర ఏమన్నా ఒక రెండు అటు రెండు ఇటు కట్టుకుంటాం. డామినేషన్ అయితే చేద్దాం, మీటింగ్ అయితే బాగా చేద్దాం. మీరు ఎంతలో అనుకోకుండా ఇంకా నాలుగు రోజులు ఉంది కాబట్టి మీరు అందరూ కూడా కమిటీలో ఉన్న పేర్లు వాళ్ళు వచ్చినా కూడా మూడు వేలు అవుతారు లెక్కేసాం, పాత వాళ్ళు అందరితో కలుపుకొని ఇంతవరకు సక్సెస్ చేస్తే మూడు వేలు అనుకునేది నాలుగు వేల మందిని తీసుకొని వచ్చి సక్సెస్ చేయగలిగితే అందరికీ మనోధైర్యం వస్తుంది, మన పార్టీ బాగుంది అని వస్తుంది. ఇంకా టౌన్లో నాలుగైదు వార్డులు, నేను అనుకో నాలుగు ఒక పది వార్డుల దాకా బాగా వెనకబడి ఉన్నాం. అది జనసేన వాళ్ళు ఎక్కువ ఉన్న దగ్గర, టీడీపీ వాళ్ళు ఎక్కువ ఉన్న దగ్గర, రెండు సామాజిక వర్గాలు దగ్గర కొద్దిగా వెనకబడి ఉన్నాం. దానికి టైం ఇవ్వండి. రేపు మీటింగ్ అయితే సక్సెస్ చేస్తారని నాకైతే నేను ఇప్పుడే బాధ్యత తీసుకుంటున్నా.